హలో, నేను మిస్ రావు. పాకిస్తాన్ గురించి, పాకిస్తాన్ వ్యూహాల గురించి భారత విదేశాంగ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, భారత ఆర్మీ చీఫ్ ద్వివేది, భారత ఎయిర్ ఫోర్స్ చీఫ్ సింగ్, వీళ్ళ ముగ్గురు చాలా తీవ్రంగా స్పందించారు. పాకిస్తాన్లో ఏం జరుగుతుంది అనే దాని మీద వాళ్ళు సీరియస్గా పసిగట్టిన తర్వాతనే ఈ స్టేట్మెంట్స్ ఇచ్చి ఉంటారు. ఒకటి, ఆర్మీ చీఫ్ ద్వివేది గారు చాలా క్లియర్గా చెప్పారు, ఎక్స్ట్రాల్ చేస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండదు అనేటువంటి విషయాన్ని ఆయన కుండ బద్దలు కొట్టి చెప్పారు. ఇక ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయ్యింది, మరొక ఆపరేషన్ సింధూర్ వస్తే పాకిస్తాన్ ఉండదు అనేటువంటి విషయాన్ని ఎయిర్ చీఫ్ సింగ్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక రాజ్నాథ్ సింగ్ గారు POK గురించి చాలా క్లియర్గా చెప్పారు. POK భారత్లో భూభాగం కావడానికి సైనిక చర్యలు అవసరం లేదు అనేటువంటి విషయాన్ని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. అంటే పీఓకేలో ఉండేటువంటి ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఆ తిరుగుబాటుని అంతర్జాతీయ సమాజానికి తీసుకెళ్లి పాకిస్తాన్ చేస్తున్నటువంటి దుశ్చర్యని ఎండగట్టాలి అనేటువంటి ఉద్దేశంతో రాజ్నాథ్ సింగ్ గారు ఇప్పుడు వాయిస్ని వినిపిస్తూ ఉన్నారు. ఒకవేళ పీఓకేని సైనిక చర్యతోటి హ్యాండ్ ఓవర్ చేసుకోవాలంటే అది కొన్ని గంటల పనే అనేటువంటి విషయాన్ని కూడా రాజ్నాథ్ సింగ్ గారు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం పీఓకేలో తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో అక్కడ ఉండేటువంటి ప్రజలు తిరగబడుతూ ఉన్నారు. వాళ్ళని అణిచివేయడానికి పాకిస్తాన్ ఆర్మీ రకరకాలుగా వాళ్ళ మీద దాడులు చేస్తుంది. దాంతో పీఓకేలో ప్రజల తిరుగుబాటు మరింత ఎక్కువయింది. అక్కడ మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది అనేటువంటి విషయాన్ని అంతర్జాతీయ సమాజానికి భారతదేశం తీసుకెళ్తుంది. అక్కడ ఉండేటువంటి ప్రజలు భారత్లో కలుస్తాము, భారత్లో మమ్మల్ని అంతర్భాగంగా చెయ్యండి అనేటువంటి డిమాండ్స్ చేస్తూ ఉన్నారు. పీఓకేలో భారత జెండాలని ఎగరవేస్తూ ఉన్నారు. పీఓకేలో ఉండేటువంటి ప్రజలు నరేంద్ర మోడీ గారికి జిందాబాద్లు కొడుతున్నారు, జేజేలు పలుకుతున్నారు. రాజ్నాథ్ సింగ్ గారు అక్కడ ఉండేటువంటి పరిస్థితుల్ని గమనించారు. అందుకే అక్కడ ఉండేటువంటి ప్రజల పట్ల సానుకూలంగా భారతదేశం స్పందించింది. మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోంది పీఓకేలో అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. అంతర్జాతీయ సమాజంలో ఇప్పుడు భారత్ యొక్క వ్యూహాలు ఏంటి అనే దాని మీద చర్చ జరుగుతుంది. రీసెంట్గా హమాస్కి వార్నింగ్ ఇచ్చినటువంటి ట్రంప్కి నరేంద్ర మోడీ గారు మద్దతు పలికారు. శాంతి కోసం ఆయన కొన్ని ఒప్పంద అంశాలని వెల్లడించారు ప్రపంచవ్యాప్తంగా. వాటికి మద్దతు పలుకుతూ నరేంద్ర మోడీ గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, ట్వీట్ చేశారు. దీంతో ట్రంప్ యొక్క యుగో కొంత తగ్గి ఉండవచ్చు అనేటువంటి ఒక చర్చ అంతర్జాతీయంగా జరుగుతుంది. అమెరికా భారత్ మధ్య దౌత్యపరమైనటువంటి సంబంధాలు మళ్ళా బలోపేతం కావడానికి ఈ ట్వీట్ పనికొస్తుంది అనేటువంటి ఒక చర్చ కూడా దౌత్యవేత్తల్లో జరుగుతుంది. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యుగోయిస్ట్. ఈ విషయాన్ని అంతర్జాతీయ దౌత్యవేత్తలు చెప్తూ ఉంటారు. ట్రంప్ని ఎలా డీల్ చేయాలో అక్కడ ఉండేటువంటి వాళ్ళకి తెలుసు. అందుకే నరేంద్ర మోడీ గారు సరైనటువంటి సమయంలో సరైన విధమైనటువంటి ట్వీట్ని చేయడం జరిగింది. హమాస్కి గాజా గాజాకి ఒక డెడ్ లైన్ పెట్టారు. డెడ్ లైన్ పెట్టి శాంతి చర్చలకు పిలుపునిచ్చారు. శాంతి చర్చలకు పిలుపునివ్వడాన్ని ఆహ్వానిస్తూ నరేంద్ర మోడీ గారు ఒక మద్దతుని తెలిపారు. దీంతో కొంత ట్రంప్ ఆగ్రహం తగ్గించి ఉండవచ్చు, తగ్గవచ్చు అనేటువంటి అభిప్రాయం దౌత్యవేత్తల్లో కలుగుతూ ఉంది. కానీ ట్రంప్ ఆశిస్తుంది నోబెల్ బహుమతి. నోబెల్ బహుమతికి ఆయన పేరుని పాకిస్తాన్ ప్రధానమంత్రి షరీఫ్ ప్రతిపాదించారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ అనేక సందర్భాల్లో అమెరికా వెళ్ళి వచ్చారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత టూ టైమ్స్ వెళ్ళారు. అక్కడ ట్రంప్ ఏం చెప్తే అది పాకిస్తాన్ ప్రధానమంత్రి అలాగే ఆర్మీ చీఫ్ చేస్తూ ఉన్నారు. పాకిస్తాన్లో ఉండేటువంటి నిక్షేపాలన్నింటినీ అమెరికాకి దారాదత్తం చేశారు. ఇప్పుడు అమెరికా పాకిస్తాన్కి ఏం కావాలో అది చేయడానికి సిద్ధమయ్యింది. అందుకే ప్రతిగా నరేంద్ర మోడీ గారు వ్యూహాల్ని రచించి దక్షిణాసియాలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి దేశాల్లో కలిసి భారతదేశాన్ని నడిపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే చైనా నుంచి ఇప్పుడు అనేక రకాల బెనిఫిట్స్ భారతదేశం పొందేలాగా దౌత్యాన్ని నడిపారు. రీసెంట్ వరకు కూడా భారతదేశం యొక్క ఫార్మాస్యూటికల్స్ ఎగుమతులకి ఇంపోర్ట్ డ్యూటీస్ థర్టీ పర్సెంట్ ఉండేవి చైనాలో. ఇప్పుడు ఆ థర్టీ పర్సెంట్ తీసేశారు. ఆ కారణంగా భారతదేశంలో ఉండేటువంటి ఫార్మా రంగం చైనా వైపు మళ్ళింది. వాస్తవంగా అమెరికాకి జనరిక్ మెడిసిన్స్ని ఎగుమతి చేయాలి, కానీ ట్రంప్ వంద శాతం దిగుమతి సుంకాలు విధించడంతో ఫార్మాస్యూటికల్ కంపెనీస్ అన్నీ కూడా ఇప్పుడు చైనా వైపు మళ్ళాయి. చైనా భారతదేశం యొక్క స్టూడెంట్స్ని ఆహ్వానిస్తుంది. అక్కడ పనిచేసుకునేటువంటి అవకాశం కూడా కల్పిస్తూ చైనా నిర్ణయం తీసుకుంటుంది. ఇవన్నీ కూడా భారతదేశానికి కలిసి వచ్చేటువంటి అంశాలు. దక్షిణాసియాలో చైనా సరిహద్దుల్లో ఉద్రిక్త వాతావరణం ఇప్పుడు లేదు. భారతదేశానికి చైనాకి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం నెలకొంటున్నటువంటి పరిస్థితిని ట్రంప్ గమనించారు. అందుకే పాకిస్తాన్ని వీలున్నంత వరకు అగ్రెసివ్గా నడిపించేటువంటి ప్రయత్నం తెర వెనుక నుంచి చేస్తూ ఉన్నారు. అయితే వీటన్నిటిని గమనించినటువంటి రష్యా అధ్యక్షుడు పుతిన్ మాత్రం భారతదేశానికి అన్యాయం జరిగినా, భారతదేశానికి హాని జరిగినా ఖచ్చితంగా దానికి ప్రతిఫలం అమెరికా అనుభవిస్తుంది అనేటువంటి విషయాన్ని పుతిన్ చెప్తూ ఉన్నారు. అన్ని రకాలుగా భారతదేశానికి అండగా ఉండటానికి రష్యా ముందుంటుంది. రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తుంది భారీగా భారతదేశం. దాన్ని రిఫైన్ చేసి యూరోప్ దేశాలకి పంపిస్తుంది, యూరోప్ కంట్రీస్కి పంపిస్తుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధం, యుక్రెయిన్కి రష్యాకి జరుగుతున్నటువంటి యుద్ధంలో రష్యా ఆయిల్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద డ్రోన్స్ దాడి జరిగింది. ఉక్రెయిన్ దాడి చేసింది. దాంతో కొన్ని ఆయిల్ కేంద్రాలని మూసేయటం జరిగింది. ఆ కారణంగా రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది భవిష్యత్తులో. అందుకే అంతర్జాతీయంగా కూడా ఇప్పుడు ఆయిల్ రేట్లు పెరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ అంతర్జాతీయంగా నెలకొన్నటువంటి పరిణామాలు. అయితే పాకిస్తాన్కి అలాగే భారతదేశానికి మధ్య మాత్రం POK అనేటువంటిది ఒక బలమైనటువంటి ఒక అంశం ఇప్పుడు యుద్ధం దిశగా నడుస్తుందా అనేటువంటి ఒక చర్చ అంతర్జాతీయంగా నడుస్తుంది. యుద్ధం చేయాల్సిన అవసరం లేదని చెప్పి రాజ్నాథ్ సింగ్ చెప్తున్నారు. యుద్ధమే జరిగితే ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండదని చెప్పి భారత ఆర్మీ చీఫ్ చెప్తూ ఉన్నారు. మరొక ఆపరేషన్ సింధూర్ వస్తే పాకిస్తాన్ కంప్లీట్గా క్లోజ్ అనేటువంటి విషయాన్ని ఎయిర్ చీఫ్ మార్షల్ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు operation Sindoor two point O సందర్భంగా ఏడు విమానాల్ని పాకిస్తాన్ కూల్చేసామని చెప్పి అఫీషియల్గా ఇప్పుడు air chief marshal Singh announce చేశారు. ఆపరేషన్ సింధూర్ సందర్భంగా జరగాల్సినటువంటి డ్యామేజీ కంటే ఎక్కువ జరిగింది పాకిస్తాన్కి అనేటువంటి విషయాన్ని అంతర్జాతీయ సమాజం గుర్తించింది. ఇప్పుడు పీఓకేని స్వాధీనం చేసుకోబోతుంది భారతదేశం అనేది పాకిస్తాన్కు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సైనిక చర్య కాకుండా అక్కడ నుంచి ప్రజల నుంచి వస్తున్నటువంటి మద్దతు కారణంగానే పీఓకేని ఆటోమేటిక్గా భారత్లో భూభాగం చేసుకోవచ్చు అనేటువంటి వ్యూహంతో ఇప్పుడు భారతదేశం ముందుకు కదులుతుంది. అందుకే ఇప్పుడు పాకిస్తాన్ భారతదేశం యొక్క సరిహద్దుల్లో సైనికుల్ని మోహరించి ఉంది అనేది తాజా సమాచారం. అందుకే రాజ్నాథ్ సింగ్ గారు కానీ, లేదంటే ఆర్మీ చీఫ్ కానీ, ఎయిర్ చీఫ్ మార్షల్ కానీ వీళ్ళందరూ కలిసి పాకిస్తాన్కి గత ఇరవై నాలుగు గంటల నుంచి వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. ఇన్ కేస్ ఒకవేళ ఏదైనా దాడి చేయాలనేటువంటి ఆలోచన చేస్తే పాకిస్తాన్, ఈసారి పాకిస్తాన్ ఉండదు అనేటువంటి హెచ్చరికను భారత ప్రభుత్వం చేస్తూ ఉంది. పీఓకేలో ఉన్నటువంటి పరిస్థితిని చక్కదిద్దడానికి బదులుగా భారతదేశం మీద దాడికి దిగాలనేటువంటి ప్రయత్నం పాకిస్తాన్ చేస్తూ ఉంది. బహుశా దీని వెనుక అమెరికా కూడా ఉండి ఉండవచ్చు. అయితే అమెరికా మాటిని కనుక పాకిస్తాన్ ఒక అడుగు ముందుకేస్తే ఆ దేశాన్ని మసి చేస్తామని చెప్పి ఇప్పుడు భారత ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేస్తుంది. పీఓకేలో పరిస్థితిని కనుక చూస్తుంటే అక్కడ సైన్యాన్ని తరిమి తరిమి కొడుతూ ఉన్నారు పీఓకేలో ఉండేటువంటి ప్రజలు.
పాకిస్తాన్కి వ్యతిరేకమైన నినాదాలు వినిపిస్తున్నాయి. పాకిస్తాన్ జెండాలు తగలబెడుతూ ఉన్నారు. భారత జెండాల్ని ఎగరవేసి రెపరెపలాడిస్తున్నారు. నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వాన్ని, భారతదేశాన్ని ప్రశంసిస్తూ మమ్మల్ని భారత భూ భూభాగంలోకి గుర్తించండి అని చెప్పి వాళ్ళు నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు POK దానంతట అదే భారత్లో భూభాగం కాబోతుందా, రాజ్నాథ్ సింగ్ గారు చెప్పిందే నిజం కాబోతుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.